పరిశుద్ధుడైన యేసు నామంలో మీకు శుభములు పలుకుతూ మరి ఈ బంగారు పరిగె ధ్యానంలో జీవిత సత్యాల్ని కొన్ని తెలుసుకుందాం. అయితే మనం బైబిల్ గ్రంథంలో ఉండే సామెతలు రచించినటువంటి మరి సొలొమోను దేవుణ్ణి అడుక్కున్నప్పుడు తను ఏం కోరుకున్నా సరే దానికి అధికంగా ప్రభు ఇచ్చి విలువైనటువంటి మాటల్ని తనతో రప్పించాడు. ఈ కొన్ని జీవిత సత్యాలు కూడా చాలా చక్కగా వర్ణించడం జరుగుతుంది. అయితే సమయోచితంగా పలుకబడిన మాట వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది అనే రీతిగా మంచి మాట, ప్రశాంతమైన చిత్తము, మంచి చేతలకు మించిన ఆభరణమే లేదు అని మనం ఈ లోకరీత్యా చెప్పుకోగలం. మాటకు మాట ప్రతీకారం కాదు, మౌనమే దానికి సమాధానం. మాట్లాడిన మాట, వదిలిన బాణము, జరిగిన కాలము, వదులుకున్న అవకాశము, ఇవన్నిటికీ వెనక్కి ఎప్పటికీ రావు. తీయని మాట అందరికీ ఇష్టం, కానీ హితము ఎప్పుడూ చేదుగా ఉంటుంది. మరి బుద్ధిహీనుని ప్రశంస కన్నా బుద్ధిమంతుని మందలింపు మేలు. నిజంగానే మరి మనకి గద్దింపులు చాలా అవసరం. ఆశతో కాకుండా ఆశయంతో పనిచేస్తే ఫలితం ఆదర్శవంతంగా ఉంటుంది. నీ జీవితంలో సాధారణ పనులే కానీ అసాధారణ రీతిలో చేస్తే ప్రపంచంలో గుర్తింపు పొందుతాం. ఏదో మరి చేసేసేయడం కాదు, గొప్పగా చేసేవన్నది మరి నమ్మకంగా చేసేదన్నది చాలా నమ్మకంగా శ్రద్ధగా ఉండేవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడని బైబిల్ చెప్తుంది. నిశ్చింత మరియు సహనశీలత కార్యదీక్షను పెంచుతాయి. ప్రేమ, దయ, శీలము, స్నేహము, పాండిత్యము, చురుకుదనము, శ్రద్ధ, సహనము, శౌర్యాలే నవనిధులు, తొమ్మిది నిధులట. జ్ఞానము వంశపారంపర్య హక్కు కాదు, ఎవరికి వారు కష్టపడి ఆర్జించుకోవాలి. యెహోవాయందు భయభక్తులే జ్ఞానముకు మూలమనే సామెతలే చెప్తున్నారు. సుఖశాంతులు అనేవి సంపదలో రాదు, సంతృప్తిలోనే ఉంటాయి. అందుకనే సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం అన్నారు బైబిల్లో. ఐశ్వర్యం అంటే ధనధాన్యాలు కాలు కాదు, ఆయు ఆయురారోగ్యాలు, విజ్ఞా విద్య, సత్సంతానము, సత్కార్యాలు ఇవన్నీ కూడా ఐశ్వర్యమే. నలుగురికి ఉపయోగపడేది గృహస్థ ధర్మం అయితే మరి వైరాగ్య జీవితం జీవించాలంటారు. వైరాగ్యం అంటే ప్రభు వైపు ధ్యానంతో జీవిస్తూ ఏకాగ్రతతో ప్రభువునే ఆధారంగా రాజ్యానీతిని వెతకటమే. మరి ఈ అనుభవాలన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఒక విలువైన టాపిక్ని ఈరోజు మనం చెప్పుకుందాం. అయితే విశ్వాస్ అనేవాడు క్రీస్తు కొరకు రిక్తహస్తాలతో నిత్యత్వంకి వెళ్ళకూడదు, ఆత్మలను సంపాదించుకోవాలి. అలా సంతోషపెట్టే జీవితం జీవిస్తున్నామో లేదో, ఆయన ముందుగా పెట్టుకుని నడుస్తున్నామో లేదో గమనించుకోవాలి. ఆత్మలకే అంగలార్చాలి. క్రీస్తు కొరకు సాక్షిగా జీవించాలి. యేసు రాజు ముందు నడువగా మరి ముందు టీవీగా నడుస్తాం అనేటువంటి అనుభవాన్ని, యేసుతో టీవీగాను పోదామా అనే మనం నినాదాలతో మనం ముందుగా పెట్టుకుని జీవించటం చాలా శ్రేష్టమైన జీవితం అని ఈ ఈరోజు టాపిక్ చెప్పుకుంటుంది. అయితే యెహోవా నీ ముందర నడిచి దేవుడు, ఎంత అందమైన మాట అండి. మన ముందర నడిచేవాడే మన దేవుడు. మరి వెనక దూతల్ని కావలుంచుతాడట, ఆదరణిచ్చే దేవుడు. ముందు వాహనాలు అన్నీ కూడా అధికారులకి వెళ్తాయి కదా. ఈ ఈ మాటే యెషయా యాభై రెండు పన్నెండు. ఈ రెఫరెన్సెస్ మీరు గుర్తుగా ఉంచుకుందామండి. యెషయా యాభై రెండు పన్నెండు, యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేల్ దేవుడు మా సైన్యము వెనుక ఉండు భాగమున కావలి ఉండు దేవుడు. ఆయన ముందు నడుస్తాడు, వెనక దూతల్ని కావలి ఉంచే దేవుడు. దూతల్ని కావలి ఉంచే దేవుడు అనే అనుభవం ఎంత గొప్ప అనుభవం అండి. ఆదికాండం ఇరవై నాలుగు ఏడులో నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. ఏ సందర్భంలో చెప్పాడో తెలుసా? ఆ అబ్రహాము ఇస్సాకుకి వైఫ్ని సంపాదించమని ఎలియాజర్ని పంపేటప్పుడు తను చెప్పిన మాట అదే. నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా మరి తన దూతల్ని నీకు ముందుగా పంపిస్తాడయ్యా, నీకు అన్ని సమకూరుస్తాడు అని ఎలియాజర్తో చెప్పాడు. అది నిజంగానే ఆ మాట ఎంత అభయం ఇచ్చి ధైర్యంతో ఎలియాజర్ వెళ్ళినప్పుడు ప్రయాణం కొనసాగించాడు. కనాన్ దేశానికి పంపించినప్పుడు మరి అక్కడ అన్ని సఫలం చేసుకుని అక్కడ మంచి కన్యకను తను రిబ్కా మరి అందుకున్నాడు. తన తనకే కాకుండా తన ఒంటిలో కూడా నీళ్లు పెట్టేదంటే అమ్మాయి అనుకుని గుర్తు పెట్టుకున్నాడు కాబట్టి అదే జరిగింది. చాలా అద్భుతంగా తన పెళ్లి కుమార్తెను తీసుకురావడం జరిగింది. మన దేవుణ్ణి మనం నిజంగానే మరి ముందుగా ఆయన దూతలను పంపిస్తాడు కాబట్టి మన జీవితాల్లో కూడా ఆయన్ని అడుక్కొని ఆయన ముందర నడిచేటట్టుగా గమనించుకోవాలి. అందుకని ఎంత భక్తులు ఎంత చక్కటి పాటలు రాశారండి. నడిచేదనే ప్రభు యేసునితో, నడిచేదనే ప్రభు హస్తముతో, కాంతిలో నుండగా జయం గాంతును, యేసునే నే వెంబడింతును, నే యేసుని వెలుగులో నడిచేదను, రాత్రింబగళాయనతో నడిచేదను, వెలుగు నడిచేదను వెంబడించేదను, యేసుడే నా రక్షకుడు. ఎంత చక్కటి పాటలండి. మా దేవుడు తిన్నని మార్గం నడిపించే దేవుడండి. గతంలో మన ప్రయత్నాల్లో ఒంటరిగా ఉన్నామా? ఆయన ముందుగా పెట్టుకోలేదా? ఇప్పుడు ఆయన ముందుగా పెట్టుకుందాం. ఆయన ఎల్లప్పుడూ ఆయనతో నడిస్తే జయమే. మరి ఎలియాజరుకి వెళ్ళినందుకు తనకి ఏమన్నా వృధా అయిందా? ఎంత సక్సెస్ఫుల్గా తీసుకొచ్చాడు. అన్ని గమ్యము దైవ చిత్తానుసారంగా ఉండకుండా పోతే అగమ్యగోచరం అయిపోద్ది కదా. దేవుడు మనతో ఉండాలి. దేవుడు మనకు ముందుగా దూతలను పంపి సహాయపడతాడు. దూతలు మనకు పరిచారకులుగా ఉంచుతాడు. కృపా క్షేమాలు కూడా దూతలేనటండి.
దూతలకు కావలుండి రక్షిస్తుందో అని కూడా మనకుంటుంది. ముప్పై నాలుగు ముప్పై నాలుగు కీర్తనలో దేవుని శక్తి అధికారము మన ముందు వెళ్తుంది. ఇంకొక చక్కటి రెఫరెన్స్ ఉందండి, కీర్తనలు యాభై ఏడు రెండు. మహోన్నతుని దేవునికి నీ నా కార్యం సఫలం చేయి దేవునికి నా అడ్డంకులన్నీ తొలగించగలడు, ముందుగా నడుస్తాడు. మహోన్నతుని దేవుడు మన కార్యాలు సఫలం చేసేవాడు, మనకు ముందుగా నడిచే దేవుడై ఉందటది మనం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా దానియేలు ప్రార్థించినప్పుడు దూతను పంపాడు, భయపడవద్దన్నాడు. జకరియా ప్రార్థించినప్పుడు తర్వాత దూతను పంపించాడు, నీ ప్రార్థన వినబడిందని చెప్పగలిగాడు. ఇవన్నీ మన జీవితాల్లో కూడా సఫలం కావాలంటే ఆయన ముందుగా పెట్టుకోవాలని అడుక్కోవాలండి. తర్వాత మరి కార్యాలన్నీ సఫలం చేసే దేవుడు. తర్వాత చాలా చక్కటి మరి వాక్య భాగాలు మనకున్నాయి ఇక్కడ. రెండవదిగా మీకా రెండు పదమూడులో చూద్దాం. ఆయన మరి దూతను పంపేవాడు, దూత మన ముందు ఉండాలి. తర్వాత ప్రాకారం పడగొట్టువాడు, మీకా రెండు పదమూడు, ప్రాకారం పడగొట్టువాడు మీ వానికి ముందరగా పోవును, వాటి గుమ్మంలో పడ పడ పడగొట్టి దాటిపోవును. రాజు ముందుగా నడుచును, యెహోవాయే వారికి రాజు. అన్ని అడ్డంకులు ప్రాకారములన్నీ క్రీస్తు నామంలో పడగొట్టబడతాయండి. అవకాశాలు లేకపోవచ్చు, ఆటంకాలు ఉండకపోవచ్చు, ఎన్నో ఉంటాయి మనకి, ఎన్నో రకాల అనుభవాలు, దుష్టుడు ఎన్నో రకాలుగా బాధించవచ్చు. యేసు మనకు నాయకుడిగా ఉంటే అడ్డంకులన్నీ పడగొడతాడు. మరి మరి ఒక్కొక్కసారి రోడ్లు సరిగ్గా లేకపోతే అన్నింటినీ బుల్డోజర్తో పడగొట్టేసేసి రోడ్డు సాఫీ చేసేసి విశాలం చేస్తారు కదా. అలాగే మన జీవితంలో ఏ అడ్డొస్తున్నాయో అవన్నింటి పడగొట్టే దేవుడు మనకున్నాడు. మనం ముందుగా ఆయన ముందు నడుస్తాడు. దూతలు కూడా మనకు తోడుగా ఉంటారు. మనుషులు దుష్టులు ఆటంకపరిచే వాళ్ళుగా ఉంటారు. వాళ్ళన్నిటి నుంచి మనల్ని విడిపించే దేవుడుగా ఉంటాడు. అయితే ఇశ్రాయేలీలకి ఏం అడ్డుగా ఉన్నాయండి? ఫస్ట్ ఎన్నున్నాయో చూద్దాం ఉండండి. ఫరో ముందు అడ్డుకున్నాడు, ఎన్నో తెగుళ్ళు వచ్చాయి, కఠినమైన మనసుతోటి అన్నింటినీ ఎదిరి ఎదిరి ఎదుర్కొన్నాడు. మరి దేవుని యొక్క సహాయంతో మోషే ఎంత కష్టపడ్డాడండి. తర్వాత రెండోదిగా ఎర్ర సముద్రం ఎదురైంది. అదొక గొప్ప అడ్డంకు, ఎంతో ఎటు తోచదు. ముందుకు నడిస్తే వెనక చూస్తే శత్రువులు, వెనక చూస్తే సముద్రం. అప్పుడు దేవుడు రెండు పాయలుగా చేసి మరి ఎంత ఆరు నెలలను చూపించినటువంటి అడ్డంకులు తీసివేసిన దేవుడు. తర్వాత అడ్డంకు యెహోషువ ఆధిపత్యంలో యొర్దాను నదిని దాటవలసి వచ్చింది. దానికి కూడా ప్రభు మోషేతో ఉన్నట్టుగా నీతో కూడా ఉంటానని యెహోషువకి వాగ్దానం ఇచ్చి నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు. అక్కడ ఒకటో అధ్యాయంలో ఎన్ని చక్కని వాగ్దానం ఉన్నాయండి, ముందుకు నడిపించాడు. ఆ తర్వాత పోనీ వెళ్ళారు అనుకుంటే అక్కడ యెరికో గోడలు ఎదురుగుండా ఉన్నాయి. ఆ దానికి ఎన్ని చక్కని కిటుకులు నేర్పాడండి. ఏడు సార్లు తిరగాలి, చివరి రోజు మళ్ళా ఏడు సార్లు తిరుక్కుని మరి స్తుతులు చేసుకుంటూ ఉండాలి, అరవాలి, బూరలు వేయాలి, అన్నీ చక్కటి మెళుకువలు చెప్తూ అది గొప్పగా కూల్చే అనుభవాలు ఇచ్చాడు. ఆ నాలుగు అడ్డంకులను కూడా మరి లక్షల మంది, ఆరు లక్షలు నడిచే వాళ్ళే ఉంటే ఇంకెంతమందో బిడ్డలు అందరూ ముసలాళ్ళు అందరూ ఉన్నారండి. వాళ్ళందరినీ మరి దాటుకుంటూ, అడ్డంకులు దాటుకుంటూ వెళ్ళగలిగారంటే వాళ్ళ సొంత ఐక్యతతో వెళ్ళారనా, వాళ్ళ సొంత శక్తితో వెళ్ళారా? దేవుడు వారి ముందుగా నడిచాడు, అడ్డంకులన్నీ తీసివేశాడు. మన మనుషుల యొక్క కుతంత్రాలు, అసూయలు, సైతాన్ శక్తులు మనకెన్నో ఎదుర్కొంటామండి. మరి కపట సహోదరుల వల్ల బాధలు, మన అనారోగ్యాలు, మరి ఎన్నో రకాల అవిధేయత గల పిల్లలు, మరి బంధువులు, అసూయపరులు, వీళ్ళందరినీ మనకు అడ్డంకులే. కానీ యేసు నామంలో ఆయన ముందుంటే అవన్నిట్లో నుంచి మనకు తక్ చక్కని విజయం ఇస్తాడు. ఇంకొక చక్కటి రెఫరెన్స్ ఉందండి మూడవదిగా, ద్వితీయోపదేశకాండం ఒకటి ముప్పై మూడులో, అయితే మీకు త్రోవ చూపించి మీ గుడారములో వేయవలసిన స్థలమును మీకు సిద్ధపరిచినట్లు రాత్రి అగ్ని స్తంభం పగలు మేఘ స్తంభంతో మీకు ముందర నడిచిన మీ దేవుడైన యెహోవాను మీరు నిజంగా మీరు విశ్వసించలేదు కదా అని చెప్తూ అగ్నిస్తంభాలు మేఘస్తంభాలు మీకు ముందుగా సిద్ధపరిచానని చెప్తున్నాడు ప్రభు. పగలు అగ్ని మరి అగ్నిస్తంభం కానీ మేఘస్తంభం కానీ, మరి చల్లని వాతావరణము, వెలుగు, ముందర నడిచిన యెహోవా మన తోడుగా ఉన్నటువంటి ఇశ్రాయేలీలు ఆ కాపాడిన దేవుడు కునుకక నిద్రపోక మన పట్ల కూడా అటువంటి అనుభవాలు చూపించగలడని శ్రేష్టమైన అనుభవాలు ఇస్తాడు. స్తంభము అది ప్రకారంగా ఉంటాడు అనేటువంటి మాట మనకెంతో చక్కని మాట. మరి స్తంభంగా ఉండే మాట అది ఎంతో శ్రేష్టమైన మాట. ఆ స్తంభము అది బిల్డింగ్కి స్తంభం అవసరం కదా, అగ్ని స్తంభము మేఘ స్తంభము అనే మాట వాడారు అక్కడ. అంత అండగా ఉంటాడు, కట్టుటకు స్తంభంగా ఉండాలి. తర్వాత ఒక ఒకసారట ఈ భక్తుడు చెప్తారు, పెళ్లి కొడుకు తుఫాన్ వచ్చి పెళ్ళి ఎలా జరుగుతుందో అని ఆ రాత్రంతా ప్రార్థన చేశారటండి. అందరూ కలిసి ప్రార్థన చేశారట. ఆ తెల్లవారికల్లా చాలా చక్కగా తేటగా ఉండి పెళ్లి చాలా ఘనంగా అయితే పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ తడిచిపోయి వచ్చారట. మీ దేవుడు నిజంగా గొప్పవాడయ్యా, ఎందుకంటే మేమందరం చుట్టుపక్కలంతా వర్షం వచ్చింది, మీ ప్రాంతంలో వర్షం రాలేదని. నిజంగా ప్రార్థనలు అద్భుతాలు చేయగలదండి. ఆయన ప్రకారంగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మేఘాలను అడ్డంగా పెట్టాడు, ఆ వివాహం అద్భుతంగా జరిగింది. అగ్ని స్తంభంగా ఉంటాడు, మేఘ స్తంభంగా ఉంటాడు. తర్వాత మరి అగ్నిస్తంభంగా ఉండటం అంటే ఆ అరణ్యాల్లోనే ఆ కాగడాలు అగ్ని చూపిస్తే ఆ అడవి జంతువులన్నీ ఏనుగులతో సహా పరిగెనక్కి వెళ్ళిపోతాయి కదండి. అటువంటి అనుభవాల్లో వీళ్ళకి మరి ఇశ్రాయేలీలకి ఎంత చక్కగా తోడుగా నడిపించాడు. అప మరి ఒక్కొక్కసారి మనకి అపవాద అపవాది యొక్క శక్తులు కూడా మనకు వెంటాడతాయి, దుష్ట శక్తులు వెంటాడతాయి, ఎన్నో రకాల భయాలు వెంటాడతాయి. అన్నిటి నుంచి మనల్ని ప్రభు విడిపించే దేవుడు. ఇంకొక చక్కటి రెఫరెన్స్ ఉంది, కీర్తన అరవై ఎనిమిది ఏడు, దేవా నీ ప్రజల ముందు నడిచినప్పుడు అరణ్యంలో ప్రయాణం చేస్తే భూమి వణికింది, అంతరిక్షం ఇలా ఉంటుంది అన్ని చక్కగా వర్ణించాడు. నీ ముందు నడిచినప్పుడు, అరణ్యంలో ప్రయాణం చేసినప్పుడు భూమి వణికింది అంటే ఆయన ముందు నడిస్తే అన్ని శత్రు సైన్యాలు వణుకుతాయి, ప్రకృతి వణుకుతుంది, ఎంతో అద్భుతాలు జరుగుతాయి. ఆయన ముందు మనకు రావాలి, ఆయన ముందు మనం కోరుకోవాలి. తర్వాత పాయింట్గా నిర్గమకాండం ముప్పై మూడు పద్నాలుగులో మోషే ఎంత చక్కగా అడుగుతారండి, మరి నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది అని అప్పుడు మోషేతో చెప్పాడు కదా, మీరు వెళ్ళండి అని యెహోవా అంటే నేను నీ సన్నిధి రావాలి ప్రభువా అని బతిలాడుకున్నాడండి మోషే. సన్నిధి ముందుగా వెళుతుందయ్యా అని ఎంతో అభయమిచ్చి ఎంతో మరి అప్పుడు ఆ యాజకులు మరి ముందు మదసం అడుగు పెట్టినప్పుడే కదండి నీళ్లు పాయలైనాయి. వాళ్ళకి అహరోను గడ్డం మీదుగా మరి తైలము అడుగు జాడలు కనిపిస్తాయట. ఆ అభిషేక తైలము అహరోను మీదుగా పోయి ఆ అడుగుల అడుగు జాడల్లో మిగిలిన వాళ్ళందరూ ఫాలో అయ్యారు. వాళ్ళు ముందు వెళ్తారు కదండి. ఆశీర్వాద అభిషేకంతో వాళ్ళు ముందుకు నడిచారండి, వాళ్ళు విజయాలు పొందారు. మన జీవితాల్లో కూడా ఆశీర్వాదపు అడుగుల్లో నుంచి పోదామండి. ఆయన అమూల్యమైనటువంటి అద్భుతమైనటువంటి ఆయన కాపుదల మనకు కావాలి. అమూల్యమైన యోగ్యులంగా మనం మార్చగలడు. ఉత్తమమైన దానిగా ఆయన సన్నిధి మనకి సంతోషాలు ఉంటాయి. ఆయన సన్నిధి సదా తోడుగా ఉంటుంది. మరి తోడుగా ఉండటం ఇమ్మానుయేలుగా ఉంటాడు. సొంత చిత్తంతో మనం ఉంటున్నామా? మరి ప్రభువా నీ చిత్తమే సిద్ధించుగాక అనుకుని ఆయన చిత్తంలోనే మనం అడుగు జాడలో నడుస్తూ ఆయన ముందుగా మరి ఉంటాడు, దూతలు వెనక ఉంచుతారు. ఈ ఐదు అనుభవాల్లో కూడా మనకి ఎంతో అద్భుతంగా మనం నడిపించే దేవుడు, మనకు ఎన్నో రకాలుగా కాపుదలు ఇచ్చే దేవుడు, మనం మనల్ని కాపలా ఉంచుతూ మనల్ని నూతన మరి ముందుగా వస్తాడు వాగ్దానం చేసిన వాడు. అయితే నీ దేవుడైన యెహోవా నీ ముందర దాటిపోయి నీ మరి నీకు ముందు ఉన్న శత్రు జనాన్ని, ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి మూడు ఐదో పాయింట్గా, నీ దేవుడైన యెహోవా నీ ముందు దాటిపోయిన నీ జనమును నీ ముందర ఉండకుండా, అంటే శత్రువుని నీ ముందు నీ ముందు ఉండకుండా నశింపు చేస్తాడు, నిర్మూలన చేస్తాడు. ఎంత చక్కని అనుభవం అండి. ఆ మరి విషపు చూపులు చూపే సమాజంలో ఉన్నామండి, సమాధానం లేని మనుషుల్లో ఉన్నాం, కపటమైన మనుషుల్లో ఉంటున్నాం, దుష్ట స్వభావం గల మనుషుల మధ్య ఉంటున్నాం. మరి ప్రేమించే ప్రేమే ద్వేషించే అనుభవాలు మనకు ఎదురవుతున్నాయి. దుష్ట సాంగత్యం వెంటాడుతుంది, నీ బిడ్డల్ని బాధిస్తుందా? మరి ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నాయా? రోగాలు వెంటాడుతున్నాయా? ఎన్ని రకాల అడ్డంకులు మనలో ఉంటే ఆయన ముందు మనం నడిస్తే అవన్నిటినీ మనల్ని సమసిపోయే రీతిగా నిర్మూలన చేస్తాడటండి. శత్రువులపై విజయం ఇస్తాడు, శాంతి సమాధానాలు ఇస్తాడు. ఒక విధంగా చెప్పాలంటే ఎఫెసీ ఆరు పన్నెండులో మనం పోరాడేది ప్రధానులతో, అంధకారమైన లోకనాథులతో, ఆకాశమందు దురాత్మ సమూహాలతో పోరాడుతున్నాం, ఆర్థిక ఇబ్బందులతో పోరాడుతున్నాం. అయితే ఇశ్రాయేలీలు వాళ్ళు ఏ అనుభవాలతో పోయారండి? ఏడు జాతుల వారు ఎదుర్కొన్నారు, ముప్పై ఒక్క మంది రాజులు జయించారటండి. ఏడు జాతుల్ని ముప్పై ఒక్క మంది రాజులు జయించారు. వాళ్ళకి విజయోత్సాహంతో ముందుకు వెళ్ళారు. ప్రభు వారి పక్షంగా యుద్ధం చేశాడు. యుద్ధం యెహోవాదే. అందుకనే మన జీవితాల్లో నూతన తీర్మానం తీసుకోవాలి. ఇక మీదట ప్రభువా లోకాన్ని విడుస్తాను, నీ పరిపూర్ణంగా నీ సన్నిధిలో జీవిస్తాను, మా ఆత్మైన పరిణతితో జీవిస్తాను, ఆత్మ జాలరిగా జీవిస్తాను, నీ కొరకు, నీ ప్రేమ కొరకు, నువ్వు చూపుతున్న ఆ అభయం కొరకు నేను నీ కొరకు నేను నిలబడతాననే నిర్ణయాలతో మనం నూతన హృదయం ఇస్తా అన్నాడు, నూతన క్రియలు చేస్తాడు కనుక ఆయన ముందరగా ఉంటాడు, వెనక కూడా మనకు తోడుగా ఉండి నడిపి నూతన మనస్సుతో నోటు నడవడితోటి మనం ముందుకు సాగాలి. అయితే మనం ఫలించే జీవితాలు జీవించాలి. అయితే బాప్టిజం అనుభవంలో మనం మనం జీవించేటప్పుడు ఆ ఒక నియమాలు మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి మన పాపాన్ని కడిగి వేసుకున్న అనుభవంలో శాపాలు పోయి ఆశీర్వాదంగా విశ్వాస యాత్రలో ఉండేటప్పుడు నిత్యత్వం వరకు మనం క్రీస్తు ముందుగా పెట్టుకొని నడవాలి. మనం పాపనని తెలుసుకున్నప్పుడు పాపం ప్రాణం పెట్టాడని క్రీస్తును ప్రేమించి ఆయన చేయి పట్టుకొని నడుస్తున్నప్పుడు ఆయన హానోకు వలె ఆయన విశ్వాసం నడక నడుస్తూ ఆయనతో నడుస్తూ నడుస్తూ ముందుకు సాగిపోవాలి. మనం ఆయన ప్రేమను గుర్తుంచుకోవాలి. సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకమైన అసంతృప్తికరమైన జీవితం నుంచి విడుదల దయచేసి స్తుతిస్తూ దేవునితో మనం సాగిపోవాలి. మరి ఆత్మ దీపాన్ని మనం వెలిగించుకుంటూనే మన గుండె భారాన్ని ఆయన ముందు పెట్టుకుంటూ మనం ఆ విశ్వాస యాత్రలో ఆయన ముందుంటాడు, వెనక మనకు సైన్యం ఉంటుందనే ధైర్యంతోటి పరిపూర్ణులుగా మరి మనం సాగిపోవాలి. పరిపూర్ణులుగా సాగిపోవాలని వయసు వచ్చిన తర్వాత అభ్యాసం చేత కీడులను వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియం కలిగి ఉన్నాం గనుక బలమైన ఆహారము తగుదన్నట్టు ఆత్మీయ ఆహారాన్ని భుజిస్తూ ఆత్మీయంగా ఎదుగుతూ ఇంకా పసిపిల్లల వారిగా ఉండకుండా పరిణతి కలిగిన విశ్వాసులుగా మనం సాగిపోదాం, ఎదుగుదలతో పోదాం. మనం మనం బాధ బోధకులు కావలసిన వారుగా ఉన్నా ఎప్పుడు శిష్యులుగా ఉండకూడదు. పెద్దవారై మరి పెద్దవాడిగా ఆలోచిస్తున్నా అని చెప్పుకు పౌలు అంటాడు కదా. అలాగే మనము మరి ముందుగా ప్రభువుని మనం పెట్టుకుంటూ ప్రతి దానికి ఆయన మీద ఆధారపడుతూ ముందుకు సాగిపోదాం. అట్టి కృప ప్రభు మనకిచ్చుగాక. ఆమేన్.